హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు నాకు తెలిసిన ఒక గుడ్ న్యూస్ని మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. నేను వన్ వీక్ నుంచి ఏ వీడియో చేయలేదు, ఎందుకంటే నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. సో అనవసరంగా ఏ వీడియో చేయడం ఊరికే ఎందుకు వేస్ట్, అభ్యర్థుల టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను ఎటువంటి వీడియో చేయలేదు. సో నాకు ఈరోజే ఒక విషయం తెలిసిందండి. సో దాని ప్రకారము నేను కొంచెం అనలైజ్ చేసి చెప్తున్నా. ముందుగా అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కూడా నేను చాలా ట్రై చేస్తున్నా అండి. సో నాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా తెలియజేయాలంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటే నాకు కూడా మంచిది కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు మధ్యలో పాయింట్స్ అర్థం కావు. సో నేను మళ్ళీ ఏమన్నా మళ్ళీ మీరు అదే కామెంట్ కింద పెడతారు కాబట్టి నేను స్కిప్ చేసుకోవద్దని చెప్తున్నా. ఓకే అండి, ఇంకా మనం వీడియోలోకి వెళ్తే నాకు తెలిసిన సమాచారం ఏంటంటే నవంబర్ 4న మ్యాక్సిమము 99% స్టే తీసేసే అవకాశం ఎక్కువ ఉంది. అంటే ఆ లాయర్స్ అంటారు కదా, నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోస్లలో అడ్వైజరీ కమిటీ అని ఉంది కదా, వాళ్ళ అడ్వైజరీ లాయర్స్ చెప్పిన ప్రకారం అయితే 99% స్టే తీసేస్తారు. సో స్టే తీసేసిన తర్వాత విత్ ఇన్ 1 వీక్ కానీ లేకపోతే 10 డేస్లో కానీ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉందంట ఫ్రెండ్స్. సో ఎంత స్పీడ్గా అయితే అంత స్పీడ్గా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు నవంబర్ 4న స్టే తీసేస్తే నవంబరు 12 are 14న రిజల్ట్స్ వస్తాయి. ఒకవేళ నవంబర్ 4న ఇన్ కేస్ స్టే ఎత్తేయకపోతే మాత్రము విత్ ఇన్ 4-5 డేస్లో మళ్ళీ హీరింగ్ డేటుకు ట్రై చేస్తారంట. లాయర్స్ మన గవర్నమెంట్ సైడ్ ఉన్నారు కదండి, ఆ లాయర్స్ మళ్ళీ హీరింగ్ డేటును తొందరగానే వచ్చేసి ఆ స్టేని ఎలా అయినా తీపిచ్చేసి నవంబర్ లోపు, నవంబర్ 20 లోపు, తర్వాత నవంబర్ 20 కానీ 22 లోపల కానీ రిజల్ట్స్ ఇవ్వడానికి చాలా వరకు ట్రై చేస్తున్నారు. అలానే ఇంకొక నాకు తెలిసిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మంత్ ఎండింగ్ లోపల హైకోర్టు నోటిఫికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉందంట ఫ్రెండ్స్. ఇదైతే పక్కా అండి. నవంబర్ ఎండింగ్ లోపల హైకోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. 2 చేంజ్ ఎంతో ఉందంట. సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నాకు ఇంకా ఎంత తెలిస్తే అంత మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తానండి.
మ్యాక్సిమం నాకు ఇంకొక విషయం నేను అడిగి కనుక్కున్నానండి. అది ఒక ఈ రేపు కానీ మర్నాడు కానీ తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా దీనికి సంబంధించి మన డిస్ట్రిక్ట్ కోర్టు రిజల్ట్స్కి సంబంధించి అది తెలిస్తే మాత్రం నేను పక్కాగా రిజల్ట్స్ ఎప్పుడు రావచ్చు అని మీకు ఒక అంచనా చెప్పగలుగుతానండి. ఇప్పుడు నేను చెప్పిన అంటే నవంబరు 12 కానీ 14 కానీ చెప్పాను కదండి, అలానే నవంబర్ 20 ఈ మధ్యలో రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ నేను అనుకునే ఇన్ఫర్మేషన్ నాకు తెలిస్తే ఒక 2 డేస్ 3 డేస్ అటు ఇటుగా నేను రిజల్ట్స్ చెప్పడానికి చాలా వరకు ట్రై చేస్తానండి. ఆ విషయం కానీ అలాంటి సమాచారం మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thanks అండి. ఇదే మీకు చెప్పాలనుకున్న నేను సమాచారం అండి. ఓకే అండి, thanks అండి.